బ్రహ్మజెముడు మొక్కతోటి ప్లాస్టిక్ తయారన్నమాట. ఎడారి మొక్క బ్రహ్మజెముడు రసంతో, ఇది కాక్టస్ అంటారన్నమాట బ్రహ్మజెముడిని రసంతో పర్యావరణ హితమైన ప్లాస్టిక్ని ఉత్పత్తి చేసే టెక్నాలజీని మెక్సికన్ మహిళా శాస్త్రవేత్త ప్రొఫెసర్ సాండ్రా పోస్కో వర్కీస్ అభివృద్ధి చేశారన్నమాట. బ్రహ్మజెముడు అంటే కార్ కాక్టస్ తోటి ప్లాస్టిక్ని తయారు చేసే టెక్నాలజీని మెక్సికన్ మహిళా శాస్త్రవేత్త తయారు చేశారన్నమాట. ఆమె కెమికల్ ఇంజనీర్ ప్రొఫెసర్ కూడాను. ఈ ప్లాస్టిక్ పనితీరు అచ్చం పెట్రోల్ ఆధారిత ప్లాస్టిక్ పోలి ఉంటుందన్నమాట. సాధారణ ప్లాస్టిక్ సీసాలు నాలుగు వందల యాభై ఏళ్ళు, ప్లాస్టిక్ కవర్లు వెయ్యి ఏళ్ళు కానీ భూమిలో కలిసిపోవు. కానీ బ్రహ్మజెముడు ప్లాస్టిక్ నెల రోజులు విచ్ఛిన్నమై మట్టిలో కలిసిపోతుంది అనమాట. మెక్సికన్ శాస్త్రవేత్త డెవలప్ చేశారన్నమాట. అది పర్యావరణ కాలుష్యంతో పాటు మైక్రో ప్లాస్టిక్ కణాలు మన దేహం సైతం కలుషితం చేస్తున్న ఈ తరుణంలో వెలువడిన ఈ ఆవిష్కరణ విప్లవాత్మక పురోగతిగా నిపుణులు అభివర్ణిస్తున్నమాట. డాక్టర్ సాండ్రా పాస్కో ఓర్డీచు చాలామంది అసాధ్యం అనుకున్నదాన్ని సుసాధ్యం చేశారన్నమాట బ్రహ్మజెముడు ప్లాస్టిక్ తయారు చేసి. బ్రహ్మజెముడు రసం నుంచి తయారు చేసిన ఈ ప్లాస్టిక్ పూర్తిగా బయోడిగ్రేడబుల్, విషపూరితమైనది కాదు, తగినంత సురక్షితమైనది కూడాను. కఠినమైన ఎడారి పరిస్థితుల్లో తక్కువ వనరులతో పెరుగుతున్న బ్రహ్మజెముడు సాధారణ నోపాల్ కాక్టస్ అంటే ప్రింక్లీ పేరును ఉపయోగించి ఆమె ప్రపంచవ్యాప్తంగా ప్యాకింగ్ తయారీ రంగంలో విప్లవాత్మక మార్పులు తెచ్చే వినూత్న ప్లాస్టిక్ను అభివృద్ధి చేశారు. బ్రహ్మజెముడు రసంలో సహజ చక్కెరలు, పెక్టిన్, సేంద్రియ ఆమ్లాల ఆధారంగా ఈ ప్లాస్టిక్ తయారవుతుందన్నమాట. ప్రయోగశాల ఉత్పత్తి ప్రక్రియ దాదాపు పది రోజులు పడుతుంది. ఈ ప్రయోగ పురోగతి ఆహార ప్యాకింగ్, షాపింగ్ ప్యాక్ బ్యాగులు, లెక్కలేని ఇతర సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువుల తయారీకి సమూలంగా మార్చగలదు. వర్షాధార వ్యవసాయదారుల ఆదాయం కూడా పెంపొందించేందుకు ఈ ఆవిష్కరణ దోహదపడుతుంది నిపుణులు చెప్తున్నమాట. బ్రహ్మజెముడు కానీ డెవలప్ చేయగలిగితే మన తెలుగు రాష్ట్రాల్లోని, ఆంధ్రప్రదేశ్ లాంటి డిస్ట్రిక్ట్లోని, రాజస్థాన్ లాంటి ప్రాంతాల్లో బ్రహ్మజెముడు బ్రహ్మజెముని విపరీతంగా పెంచి పర్యావరణితమైన ప్లాస్టిక్ డెవలప్ చేయొచ్చు అనమాట. ఐడిఎఫ్ ఈ టెక్నాలజీని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తుంది అనమాట. బ్రహ్మజెముడితో తయారైన ప్లాస్టిక్ని డెవలప్ చేస్తుంది ఐడిఎఫ్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.